హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage Vaishu. Ganesh Chaturthi అయిపోయింది. మీరు ముందు వరలక్ష్మి వ్రతం వీడియో చూసారు కదా, ఆ తర్వాత ఈ డెకరేషన్ అంతా తీయడం కూడా వీడియో షేర్ చేశాను. ఆ తర్వాత ఎందుకు ఇంత అర్జెంటుగా డెకరేషన్ తీసాము అనే దానికి కూడా చెప్పాను కదా. యాక్చువల్గా మా బర్త్డేస్ టైం అనమాట. బర్త్డేస్ టైంకి ఈ మధ్య ఎక్కడికైనా ప్లాన్ చేస్తూ ఉన్నాం లాస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి. ఈసారి వెదర్ రిపోర్ట్ మీరు చూసారు కదా, వెళ్ళారా పోతారా అన్నట్టుగా చెప్పారు. సో అందుకని ఎక్కడికి ప్లాన్ చేయలేదు. అది కాకుండా కొంచెం సూర్యకు ఆఫీస్ వర్క్ కూడా ఉండిందనమాట. సరే అనుకొని ఈ డెకరేషన్ తీసే ముందు ముందు కలసంకి ఇలా జ్యువెలరీ అయితే పెట్టాము కదా, అది నెక్స్ట్ డే వేసుకుందాం అనేసి ఉంచుకున్నాము. అలా వేసుకోగానే ఇంకా ఈ గోల్డ్ జ్యువెలరీ అలాగే స్టీల్ ఐటమ్స్ ఏవైనా నచ్చుతున్నాయి, ఇంట్లో ఏదైనా మిస్ అయితే పెద్ద ఆర్గ్యూ చేస్తున్నాము అని అంటే సింబాలిక్గా ఏంటి అని అంటే చాదస్తం పెరుగుతోంది, పెద్దాళ్ళం అయిపోతున్నాము అని అంతే కదా. సో చెప్పాను కదా, ఎక్కడికి అస్సలు బర్త్డేస్ టైంకి ఇంట్లో ఉండను అని ఇంకా గోల్ చేస్తాను అనమాట. అందుకని తెలిసిందేగా check in time checkout time మనకి twelve o'clock one o'clock ఉంటూ ఉంటాయి. సరే ఇంక అస్సలు టైం వేస్ట్ చేయొద్దు అని చెప్పేసి నావన్నీ రెడీగానే ఉంటాయి కదా, సో అలా బ్యాగ్ ప్యాక్ చేసేసాను. ఎక్కడికి వెళ్తామో తెలియకపోయినా బయటకు వెళ్తామని అయితే తెలుసు కదా. సో రోడ్లో ఎక్కడైనా మంచిగా బ్రైట్ ప్లేస్లో అనుకుంటే ఇక్కడ లగేజ్ పెట్టాలి కాబట్టి సెల్లార్లో ఓపెన్ చేయాల్సి వచ్చింది. లైటింగ్ ఉండదు కదా. మేము ఈ బెలూన్స్ కూడా తెలుసా మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ అలా వచ్చింది ఈ డెలివరీ. టూ మచ్ అసలు. కిందకి వెళ్ళి ఆ సెల్లార్లో చీకటి, చీకటి అంటే కొంచెం గాలి ఉండదు కదా, ఎంత కార్లో ఏసీ ఆన్ చేసుకున్నా కూడా వెనక కూర్చొనే చేస్తాము హడావిడి హడావిడిగా. సో చూడాలి ఏమవుతుందో. బయటికి వెళ్ళాలని తెలుసు కానీ ఎక్కడికి వెళ్ళాలి ఏంటి ఏం ఐడియా లేదు. అది కాకుండా వీకెండ్ లాంగ్ వీకెండ్ కాబట్టి ఫుల్ అన్నీ బుక్ అయిపోయాయి.
ఎక్కడికి రికార్డ్ చేసుకో కావాలంటే విత్ ప్రూఫ్.
ఆల్రెడీ ఆన్లోనే ఉంది.
బర్త్ నాదా నీదా బర్త్డే?
నాది
ఏ నీ అబ్బాయి ఈరోజు ఎవరిది?
ఈరోజు కూడా నాదే.
ఏ వైషు అట్లా అన్నది ఈరోజు నాది కదా బేబీ.
లేదు బేబీ, నో నో నో.
అసలు నువ్వు సారీ చెప్పు సూర్య ఖర్చునందుకు.
అసలు అసలు మేమిద్దరం మాట్లాడేటప్పుడు మొగుడు పిల్లల మధ్యలో నువ్వేంద్రా? మొ మొగుడు పిల్లల మధ్యలో
అది
వైశ్య నిన్ను అంత గట్టి గట్టిగా
రావద్దు.
చిన్ను, నాకు బ్రేస్లెట్ లేదే, నాకు బ్రేస్లెట్ లేదే.
అరిచి సారీ చెప్పించుకోలేకున్నావు నువ్వు బర్త్డే రోజు.
అరే నాకు సారీ చెప్పు, వాడు చూడరా ఎంత మాట అన్నాడు. అట్లీస్ట్ వైషుతో నువ్వు సారీ కూడా చెప్పించుకోలేవు డాడీ అని అన్నాడు.
అలా వాడు చెప్తే నువ్వు అసలు వీడు నాకు నువ్వేమంటావు మా ఇద్దరిని చెప్పు.
చెప్పించుకోలేకున్నావు.
సవితి
వీడు నన్ను నిజంగా అలాగే తయారయ్యాడు. వాడు ఇందాక ఏమన్నాడు చిన్ను, ఇందాక ఇందాక నువ్వు నన్ను నాతో మాట్లాడుతుంటే వాడు ఏమన్నాడు చిన్ను, నన్ను కంట్రోల్లో పెట్టాలా అంటాడు వాడు.
అరే భార్యను పెట్టాల్సింది కంట్రోల్లో కాదురా, కండిషన్లో.
ఎంత పెద్ద రైమింగ్ కోసం కూడా.
బా
అలా అంతగా సూర్యకు సారీ చెప్పాలి.
అలా అలా కార్ను కొనిచ్చారు.
సరే కానీ చెప్పేది
టైం సెవెన్ అయింది. ఏ ప్లీజ్ చిన్ను, నన్ను ఏడిపిస్తున్నావు.
ఏ చెప్పేది చెప్పే ఏ కాదు,
ఈరోజు అయితే తిరుగుదాం.
సినిమా పోదాం ఫస్ట్.
వార్ టూ
నిజమే సినిమా పోదాం.
బెస్ట్.
సినిమా పోయి సినిమా నుంచి వచ్చి పొద్దున్నే సెవెన్కి పోదాం.
అది వాడికి నచ్చినట్టు జరుగుతుంది, నాకు నచ్చినట్టు ఎక్కడ జరుగుతుంది?
సరే నీకు ఎక్కడికి కావాలో చెప్పు.
నేను రిసార్ట్కి వెళ్ళాలి. నేను నా హ్యాపీ బర్త్డేకి ఇంట్లో ఉండొద్దు.
రేపు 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 సార్
నా హ్యాపీ బర్త్డే నా హ్యాపీ బర్త్డేకి నేను ఇంట్లో ఉండొద్దు.
నిన్నేరా రే జల్సా మూవీలో నిన్నేరా రే.
ఈ ఇన్ని డిస్కషన్స్ మధ్యలో ఒక ఫోన్ కాల్ మాట్లాడుతూ కృష్ణాష్టమి అని చెప్పారు. సరే టెంపుల్కి వెళ్దాం అనుకొని ఇంటికి వస్తే ఇక్కడ బ్రహ్మకమలం అలా ఉంది.
అలా ఎక్కడెక్కడికో వెళ్దాము అని ఎక్కడెక్కడికో వెళ్దాము అని వెళ్తున్నాము అనుకొని మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ డ్రెస్సులు మార్చుకొని ఎక్కడికి వెళ్తున్నాం అంతే.
కృష్ణాష్టమి
నన్ను ఆచికి మాత్రం తీసుకెళ్ళట్లేదు.
అక్కడ నుంచి ఆచికేరా మూవీకి వెళ్తాం.
నేను ఇంట్లో ఉండాలనుకోవట్లేదు.
అదేరా, అందుకని ఇంటికి రావడం లేదు కదా
బ్రహ్మకమలం చూపించా కదా నేను, అక్కడ ఉంది.
వైషు.
సో ఇలా బ్రహ్మకమలం సూర్య హ్యాపీ బర్త్డే రోజు బ్లూమ్ అవుతుంది అనమాట. ఇలా ఫుల్ అయిపోతుంది.
రేపటికల్లా ఫుల్ అయిపోతుంది.
నైట్కే అవుతుంది ఇది, నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అలా.
ఇందాక చూసినప్పుడు అసలు బ్లూమే కాలేదు.
ఇక్కడ ఇంకా ఇలా ఉన్నాయి. ఇక్కడ మా బుజ్జమ్మ ఇలా రెడీ
ఇందాక చూ ఇందాక చూసినప్పుడు అసలు బ్లూమే కాలేదు, ఇప్పుడు అయింది.
ఇప్పుడు అయింది. Just within half an hour twenty మినిట్స్లోనే.
అంటే ఇప్పుడు మేము వచ్చేసరికి
ఆ ఫ్లవర్ చూడు,
అప్పుడు ఎంత ఓపెన్ అయింది అమ్మని అమ్మ.
అదే కదా ఎంత బ్యూటిఫుల్ ఓపెన్ అయిందో అసలు.
వైషు నువ్వు వెనకాల కూర్చోరా.
అలా ఫైనల్గా మేమైతే వచ్చేసాం ఫిలిం నగర్ టెంపుల్కి అనమాట. బుజ్జమ్మ చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళాను, ఆ తర్వాత ఇది సెకండ్ టైం. ఆ దగ్గరే ఉంటుంది కాబట్టి చూస్తూ ఉంటాము, అందుకని మనకి ఇంట్రెస్టింగ్గా ఉండదు అనమాట. ఇంకా ఏదో దూరంగా ఉన్నది వెళ్ళాలి అనేసి. సో ఫైనల్గా మేమైతే వచ్చేసాం. ఆ టెంపుల్ క్లోజింగ్ టైంలో వెళ్ళాము, కానీ ఫెస్టివల్ కాబట్టి ఫుల్గా డెకరేషన్ అది ఇది చాలా బాగుంది. ఈ తర్వాత మేమైతే వచ్చేసాం ప్యూర్ వెజ్ రెస్టారెంట్ నానీస్ రెస్టారెంట్కి. యాక్చువల్గా శ్రావణ మాసం అంతా తినలేదు, అలాగే గణేష్ చతుర్థి ఈ టైం అంతా తినలేదు. సరే వెల్ మంచి ప్లేస్కి వెళ్దాము అనుకొని ఇలా ప్రజెంట్ ట్రెండింగ్ అట్టు కదా నానీస్ రెస్టారెంట్ అనేది. ఇక్కడ నాకేంటో ఈ మధ్య ఈ చంపస్వరాలు పిచ్చి పట్టిందనమాట, దానికోసం డ్రెస్ అవ్వాలనిపిస్తుంది నాకు. సో అందుకని షో చేస్తూ ఉన్నాను. ఇక్కడ వెళ్ళగానే ఎంత క్యూ లైన్, ఎంత వెయిటింగ్ ఉందో తెలుసా. మేము ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ అలా వెయిట్ చేసాం అనుకుంటా నాకు తెలిసి. ఈ రోజుల్లో అలా ఒక ఫుడ్కి వెయిట్ చేయడం అనేది కొంచెం ట్రెండ్ సెట్ చేసినట్టే కదా. ఫైనల్గా అంబియన్స్ అంతా కూడా మంచి వింటేజ్ వైబ్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూస్తున్నారు కదా, అన్ని బ్రాస్ అలాగే ఇంకా ఏమంటారు <clears throat> అలాంటి వాటితో అయితే ఉందన్నమాట. ఇక్కడ స్టెప్స్లో కూడా చూస్తున్నారు కదా, వుడెన్ ఫ్లోర్ అలా ఇచ్చేసి సైడ్స్ నాబ్స్ అన్నీ కూడా అలా పెట్టారనమాట.
సో ఆ తర్వాత ఏం ఆర్డర్ చేయాలి, వెజ్లో ఏం ఆర్డర్ చేయాలి అర్థం కాదు కదా. సో బోల్డ్ అండ్ ఉంటాయబ్బా. మనం ఈసారి వెజ్ వాళ్ళతో బయటికి మీకు ఏముంటాయి వెజ్ వాళ్ళకి అని అడగండి, వాళ్ళతో వెళ్తే మామూలుగా ఉండదు అనమాట. ఎందుకు అంటే అంటే ఓన్లీ ప్యూర్ వెజ్ వెజ్ రెస్టారెంట్లో ఇన్ని ఆప్షన్స్ ఉంటాయా, ఇంత ప్రైజెస్ ఉంటాయా అనిపించింది నాకైతే. అఫ్ కోర్స్ కొంచెం ప్రైజీగానే అనిపించింది ఒకవేళ మీరు పాస్ చేసి దాన్ని ఏమంటారు ప్రైజెస్ చూస్తే. మేమైతే ఇక్కడ మంచూరియా అలాగే ప్రాన్ ప్రాన్ సారీ మష్రూమ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాం. నాకైతే మష్రూమ్ బిర్యానీ టూ స్పైసీ అనిపించింది. ఎందుకంటే అంత స్పైస్ మనం తినం కదా, వాళ్ళు ఎందుకు ఫస్ట్లో స్వీట్ ఇచ్చారో నాకు ఇప్పుడు అర్థమైంది అనమాట. ఓవరాల్గా అయితే చాలా బాగుంది అంబియన్స్ అవంతా కూడా. అందరూ అంత క్రౌడ్ వచ్చారు అని అంటే అంతే కదా. సో మేము ఇంటికి వచ్చేసరికి ఇక్కడ బ్రహ్మకమలం పువ్వు మొత్తంగా ఓపెన్ అయిపోయింది. భలే సర్ప్రైజ్ అయిపోయా. నేను ఎప్పుడూ ఈ ఫ్లవర్ మార్నింగ్ అవుతూ ఉంటుంది అనుకుంటాను, కానీ మార్నింగ్కి కంప్లీట్గా క్లోజ్ అయిపోతుంది తెలుసా. ఇది నైట్ టైమే ఓపెన్ అవుతుంది, నైట్ టైమే పూజలు కూడా చేస్తారట. మీ దగ్గర ఉందా ఈ మొక్క?
అసలు
హ్యాపీ బర్త్డే వైషు.
Thanks cake పెట్టుకున్నాను, చాక్లెట్
ఇది నాకు పెట్టలే, వద్దులే కొంచెం పెట్టు.
రే నువ్వు పక్కకు తీరా.
నేనా?
వీడ్లే.
Thanks రా. అమ్మ నాకు క్రీమ్ వద్దు, నేను తినేసా ఆల్రెడీ.
ఉందిరా, వద్దులే. అండి వన్ మారు
బయట చేద్దాం అంటున్నా. ఎందుకు తినరా చూస్తా నేను.
అట్టే ఉంది, తింటా.
ఏ అరే ఇటు రా, అడుగు క్వశ్చన్. అంటే అదొక్కటే.
ఎలా ఉంది చిన్ను?
పర్లే,
పర్లే.
సూపర్ కాదు, ఓకే.
అలా సూర్యకి బర్త్డే రోజు పప్పన్నం పెట్టారు.
అంటే ఊరగాయ కలపడం వల్ల టేస్ట్ ఉంది.
పప్పే టేస్ట్ ఉంటుంది అది. నాలుగు రకాల పప్పులు వేస్తారు దాంట్లో.
అడుగురా క్వశ్చన్.
అదే
ఏమేం పప్పులు?
అదొక్కటే భయం.
శనగ పెసరపప్పు, కందిపప్పు, ఇంకా రెడ్ దాల్ కూడా.
అంతే నేను అడగలే.
ఇంకోటి.
చుక్కలే నీకు.
Thank you Maji and Varma sir. అలా అన్ఎక్స్పెక్టెడ్గా కేక్ కట్ చేసామన్నమాట. అంటే యాక్చువల్గా కేక్స్ వద్దు అనుకున్నాము లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ కూడా అలా గడిచిపోయింది. నెక్స్ట్ డేకి మళ్ళీ
సూపర్ ఉంది. Happy birthday baby.
చూసారు కదా, బ్యాగ్ అయితే నిన్న ప్యాక్ చేశాను. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి no idea. Roller coaster ride లాగా టెంపుల్ అని, డిన్నర్ అని అలా ఇలా అయిపోయింది. ఇప్పుడైనా ఎక్కడికైనా వెళ్తామా లేదా, వెళ్తే ఎక్కడికి చూద్దాం.
వైషు, నీ కారు నువ్వు ఎట్లా వేయాలనేది నువ్వు తెలుసుకోవా వైషు?
ఇక్కడ బాయ్ చెప్పేసి ఒకసారి. ఇప్పుడు చూడండి మా వయసు ఎట్లా ఎక్కుతుందో, ఎక్కలేక ఎక్కలేక ఎక్కుతుంది.
ఇప్పుడు కూడా ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేయాలి అనే ఐడియా లేదు, కానీ ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయాలి. నేను ఇక్కడ ఏం చూపిస్తున్నా అంటే హెయిర్ కట్ చేయించుకున్నాను అనమాట. హెయిర్ కట్ చేయించుకున్న తర్వాత వాళ్ళు సెట్ చేసినప్పుడు చాలా బ్యూటిఫుల్ ఉంది. మళ్ళీ తర్వాత ఈ హెయిర్ని కొంచెం సెట్ చేసుకుంటే అప్పుడు ఈ లేయర్స్ అవి తెలుస్తాయి అనమాట. చూస్తున్నారు కదా, అలా చేతులు వదిలేసి జనాల్ని భయపెట్టడం అంటే జనాలకి సరదా అనమాట. అప్పుడు ఎంత భయం వేస్తూ ఉంటుంది. వీడియో కాబట్టి కొంచెం సైలెంట్గా ఉన్నా కానీ, అంటే ఒరిజినల్ వాయిస్ పెడదాం అంటే యాక్చువల్గా సాంగ్స్ ప్లే అవుతున్నాయా, అందుకని ఒరిజినల్ వాయిస్ పెట్టలేదు. ఇంత హర్రీ హర్రీగా ఇంత పరిగెట్టుకుంటూ ఎక్కడికి వెళ్తున్నాం? ఫస్ట్ అయితే చెప్పా కదా బ్రేక్ఫాస్ట్ చేయాలి. పొద్దు పొద్దున్నే లేచి అంత మంచి వాళ్ళం కాదు కదా ఇంట్లో చేసుకోవడం. అది కాకుండా నేను ఈ ప్లేస్ కోసం, స్పెషల్ డే కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా. ఎందుకు అంటే ఫస్ట్ మనం ఎక్కడికైనా ఆ ప్లేస్కి వెళ్ళాము అని అంటే స్పెషల్ డే రోజు వెళ్ళాలి అని. సో బర్త్డే కంటే స్పెషల్ డే ఏముంటుంది? మనమైతే వచ్చేసాం స్పెషల్ ప్లేస్ అయిన వరది ఫార్మ్స్కి. అంత ఎక్సైటింగ్గా వస్తే ఫుడ్ లేదు. అంటే మేము వచ్చేసరికి లెవెన్ థర్టీ అయిందా బుజ్జమ్మ? అలా అయిపోయింది. అది కాక వీకెండ్ కాబట్టి క్లోజ్ అనమాట. సో నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం? ఇంత డిస్కషన్స్, ఆర్గ్యుమెంట్స్తో ఎక్కడికైనా వెళ్ళి ప్రశాంతంగా ఉండగలమా? వెళ్ళడం అవసరమా? ఇంట్లో హ్యాపీగా ఉండొచ్చు కదా, ఆఫ్ కోర్స్ ఉండొచ్చు. సో కొన్ని కొన్ని డేస్, I mean కొన్ని ఇయర్స్ తర్వాత ఎక్కడికైనా వెళ్ళాలన్నా వెళ్ళలేము. కొన్ని కమిట్మెంట్స్ ఉంటాయి, కొన్ని స్టడీస్ కోసం మనం హెల్త్ ఇష్యూస్, సో అందుకని అనమాట. అసలు ఫైనల్గా ఎక్కడికైనా వెళ్తామా లేదా, వెళ్తే సాటిస్ఫై అవుతానా, అది కూడా మ్యాటరే. స్టిల్ ఇంకా కన్ఫ్యూషన్ స్టేట్లోనే ఉన్నాం. చెప్పాం కదా హాలిడేస్ కాబట్టి అన్నీ బుక్ అయిపోయాయి అనమాట. చూడాలి మార్నింగ్ లేచాక. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thanks for watching. Bye.